నమస్కారం, welcome to GK News 9.
ఆనుకూల్యతా ఫలసిద్ధారి పెళ్లి ఒకటేసారి అవుతుంది కానీ అనంతమైన సౌభాగ్యము కానీ ఫోటోగ్రాఫర్లను అయ్యగాను ఇంట్లో ఏదో శుభం జరిగింది అనే సంకల్పం మీ ఇంకో 10 నిమిషాలు, 5 నిమిషాలు, 2 నిమిషాలు, 1 నిమిషం
జరుపుకుంటారు. ప్రతి ఒక్కరూ అందరూ ఈ కళ్యాణానికి హాజరవుతారు. సీత రాముడి వెంట నడిచింది అడవులకి. ప్రతి ఒక్క భార్యాభర్తలు కూడా శ్రీరాముడు వల్ల ఎలా ఉంటున్నారో అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు సునీత.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను కరీంనగర్ విద్యారణ్యపురి. నేను కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాను.
మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లాంటి కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ అటెండ్ అవుతున్నారు?
నేను నా ఊహ తెలిసినప్పటి నుండి నేను శ్రీరామనవమి కళ్యాణానికి కంపల్సరీ అటెండ్ అవుతాను. ఎక్కడ ఉన్నా కానీ ఎప్పుడు కూడా నేను శ్రీరామనవమి కళ్యాణానికి అటెండ్ కాకుండా లేదు. ప్రతి సంవత్సరం నేను అటెండ్ అవుతాను. ఇదే టెంపుల్కి వస్తాను.
కనుక ఆమె అఖండ సౌందర్య వార్షికంగా చేసుకునేది ఇప్పుడు వచ్చినాయి. హంతేత సత్య సౌందర్యుడు రావటమేమి, పిల్లవాడిని ఇన్ని రోజులు చూడనే లేదు సీతా అమ్మవారు. ఒకటేసారి చూడగానే ఆమె ఉలిక్కి పడినది. శ్రేయో మే కామ సమృద్ధ్యతాం. ఆరోగ్యము ఉండాలి అనేటువంటిదే ప్రార్థన చేయండి. రాజా రామచంద్ర భగవానికి. వధూవరయోరన్యోన్యం పుష్పమాలికా కంఠే నిధాయ పంచోపచార పూజా సమర్పయామి.
సంవత్సరాల నుంచి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాన్ని కూడా ఉన్నటువంటి భక్తులందరూ కూడా సహాయ సహకారం కూడా చేసి తోడ్పడుతున్నారు. ఈ సంవత్సరము చాలా పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి భక్తుల ద్వారా అనుకూలంగా కావాలని చెప్పేసి నేను కూడా అందరినీ కోరినాను. పాపం వాళ్ళు కూడా చాలామంది కూడా ముందుకు వచ్చి, అయ్యగారు మీరు భయపడకుండా మేమందరం ఉన్నాము, రామచంద్ర స్వామికి కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరుపుదాము, ఏమి లేకుండా మనం అందరం అండగా నిలబడేసి రాముని యొక్క కళ్యాణం దిగ్విజయంగా చేద్దామని చెప్పేసి చాలామంది సహకారం చేశారు.
చాలా తోడ్పడేటువంటి వాడు ఆంజనేయ స్వామి. భక్తులు కూడా ఆంజనేయ స్వామి భక్తులు స్వామికి 40 రోజులు, 21 రోజులు, 11 రోజులు వచ్చిందంటే ఏకాగ్రతతోటి స్వామి కనబడితే చాలు ఈ దేవాలయంకు రావాలి, తీర్థప్రసాదం స్వీకరించుకోవాలి, ఆరతి తీసుకోలే పోవాలని చెప్పేసి ఏకాగ్రతతోటి ఆ స్వాములు కూడా పాపం మనం చెప్పిన మాటను కాదనకుండా కూడా ఇంతవరకు దాకా వెయిట్ చేసినారు. పాపం స్వాములు కూడా కళ్యాణం అయిపోయేంత వరకు దాకా మేము పక్కకే ఉంటాము స్వామి, మీరేమి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, మేము అన్నారు ఉన్నాము అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చాలా నాకు సహాయ సహకారాలు కూడా అందజేశారు. రోజులాగానే ఇవాళ 3:30కే వచ్చేసినాము. రాత్రి కూడా మనకు నిద్రాహారాలు కూడా లేవు. స్వామి అలంకారం చేయడము, ఆరాధన కార్యక్రమాలు చేయడము, వచ్చినటువంటి వాళ్ళకు భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు వినియోగం చేయడము. ఆంజనేయ స్వామి భక్తులు కూడా 4 గంటల పెందలగడనే 4 గంటలకే వచ్చేసి లైన్లో నిలబడుతుంటారు. ఓపిక కూడా బాగానే ఉంటుంది. అయ్యగారు వచ్చి రావాలి, అయ్యగారు వచ్చిన తర్వాతనే హారతి తీసుకున్నాకనే తీర్థం తీసుకున్నాకనే మేము వెళుతామనేది ఆలోచన చేస్తుంటారు. తదనంతరం మనకు ఇక్కడ కళ్యాణానికి కూడా దగ్గర దగ్గర 1000 మంది, 1500 మంది దాకా ఇక్కడికి వచ్చేసినారు. మళ్ళీ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.